నమస్తే అందరికీ. ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం వరంగల్ భద్రకాళి ఆలయంలో ఉన్నాం. ప్రస్తుతం మనతో భద్రకాళి ఈవో గారు శేషుభారతి గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అమ్మ, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
నమస్తే, నమస్తే. హ్యాపీ ఉగాది తల్లి. కొత్త సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో మరి వరంగల్ మహానగరం హనుమకొండ జిల్లా యొక్క చారిత్రక ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానంలో ఉగాది పండుగ వేడుకలు అద్భుతంగా జరుగుతున్నాయి. మరి ఎంతోమంది భక్తులు అమ్మవారిని దర్శించడానికి వస్తున్నారు. మరి వారందరి కొరకు చక్కటి చల్లటి మంచినీటి సౌకర్యం, మరి తడి చలువ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంతోమంది భక్తులు ప్రేమగా ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో దూరం నుంచి అమ్మవారికి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలనే సంకల్పంతో ఎంతో దూరం నుంచి వచ్చే భక్తులకు తెలియజేసేది ఏంటి అంటే, ఈ కొత్త సంవత్సరం నాడు, అంటే ప్రతిరోజు, కానీ ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరం నాడు కూడా మనం ఇలా అనుకోవాలి. నేను, నా కుటుంబము, నా భర్త, నా పిల్లలు, అలాగే నా ఫ్రెండ్స్, నా తల్లి తండ్రి, నా కుటుంబానికి సంబంధించిన అందరూ ఆరోగ్యాభివృద్ధిరస్తు, ఆనందాభివృద్ధిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఆత్మజ్ఞానాభివృద్ధిరస్తు అని ఆ అమ్మ దగ్గరికి వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు ఇవ్వమని కోరుకుంటూ ఒక్క ఐదు నిమిషాలు ధ్యానించండి. ప్రతిరోజు తెల్లవారుజామున మరి బ్రహ్మ ముహూర్తం సమయంలో ఎప్పుడైతే ఆ దైవాన్ని, ఆ శక్తి స్వరూపాన్ని, ఆ శివ చైతన్యాన్ని శివోహం శివోహం భద్రకాళీ శరణమమ, భద్రకాళీ శరణమమ అని ప్రేమగా ధ్యానిస్తారో ఆ శక్తి మనందరిలోకి వస్తుంది. మనమందరం కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాము. ఎటువంటి సమస్యలు కూడా భయపడాల్సిన అవసరం లేదు. దైవాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడు చెడిపోడు. భద్రకాళి అమ్మ శక్తి మనకు తోడుగా ఉంటే మనం ఎప్పుడు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కల్మషం లేకుండా ఉంటే చాలు. ఎవరి పట్ల ద్వేషం అవసరం లేదు, ఎవరి పట్ల కోపం అవసరం లేదు. మనము లివ్ ఇన్ the ప్రజెంట్లో ఉంటే చాలు. ఈ ప్రస్తుతంలో సంతోషంగా మాట్లాడుతూ, ప్రేమతో మాట్లాడుతూ, మన చేతనైనంత సహాయం చేస్తూ అందరి పట్ల ప్రేమగా ఉంటే చాలు. భగవంతుడి కన్ను ప్రతి ప్రతి క్షణము మనల్ని గమనిస్తోందని గ్రహిస్తే చాలు. దివ్య నేత్రం ఎక్కడి నుంచి మీరందరూ చూసారు ఈ మధ్య బిగ్ బాస్లో అక్కడ ఒక కెమెరా పెట్టి ఎట్లా చూస్తూ ఉంటారో భగవంతుడు అలా చూస్తుంటాడు. కనుక ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు, ఎవరిని తిట్టుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా ఆ భగవంతుడు మనల్ని గమనిస్తూ మనకు మనం ఎంత ప్రేమగా ఎంత నిష్కల్మషంగా ఉంటామో భగవంతుడు మనల్ని అంతగా మనకు ఆశీస్సులు ఇస్తాడు అనేది మా నమ్మకం. అందరూ కూడా హ్యాపీగా
అంటే ఈ రోజుల్లో చూసుకుంటే చాలామంది కాలేజ్ పిల్లలు కానివ్వండి, అందరిలో కూడా దైవభక్తి అనేది ఎక్కువైపోయింది. అంతకుముందు కంటే కూడా ఈ మధ్య కాలంలో దేవుడి దర్శనాలు కానివ్వండి, ఆలయాలకి ఎక్కువ మంది యువత కూడా రావడం జరుగుతుంది. కానీ వచ్చే వాళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో రావాలని బోర్డులు పెట్టినప్పటికీ కూడా ఎవరు పాటించట్లేదు. దాని గురించి ఏమైనా చెప్తారా?
అవునమ్మా. అమ్మా, ఎంతోమంది పిల్లలు వాళ్లకు తెలుసో తెలియకో తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇవ్వకపోవడం వల్ల పిల్లలు తెలియక ప్రతి చిన్న పాయింట్లో డ్రెస్సింగ్ పాయింట్ కానీ, జడ పాయింట్ కానీ, హెయిర్ పాయింట్ కానీ ఏదైనా కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోతున్నారు. కానీ ప్రేమగా మేము వారికి తెలియపరిచేది ఏంటంటే, చక్కగా దేవాలయానికి వచ్చిన సమయంలో మీకు ఇది ఒక శక్తి క్షేత్రం, ఈ యొక్క భద్రకాళి అమ్మ క్షేత్రం శక్తి క్షేత్రం. ఈ శక్తి క్షేత్రంలో అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి మనం వస్తున్నప్పుడు మనం ఒక సాంప్రదాయబద్ధంగా చక్కగా లంగా ఓణి వేసుకొని, జడ వేసుకొని, లేదంటే రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని, ఇరబోసుకొని రాకుండా రబ్బర్ బ్యాండ్ పెట్టుకునైనా వచ్చి ప్రేమగా అమ్మవారికి మీ కోరిక చెప్పుకోండి. చదువు కానీ, ఉద్యోగం కానీ, ప్రమోషన్స్ కానీ ఏదైనా సరే ఆ తల్లిని ప్రేమగా మీరు పిలుచుకుని చెప్తే చాలు. అదేవిధంగా మీ చదువుల్లో కానీ, మీ ఇంట్లో కానీ, మీ సమస్యలు కానీ ఏవైనా తీరిపోతాయి. మీరు నమ్మాల్సింది అమ్మ శక్తిని. అమ్మ శక్తిని పిలవండి. అమ్మ నాకు ఇది చేసి పెట్టు తల్లి, నీదే భారం, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు అని ఆ భగవత్ స్వరూపాన్ని, ఆ దైవ స్వరూపాన్ని, ఆ శక్తి స్వరూపాన్ని, ఆ శివ చైతన్యాన్ని మనం ఎప్పుడైతే ప్రేమగా ఆరాధిస్తామో, ప్రేమగా పిలుస్తామో, ఒక దీపం పెట్టి ప్రేమగా అమ్మా అని పిలుస్తామో, ఒక ప్రదక్షిణ చేసి అమ్మా నాకు ఇది చేసి పెట్టు అని పిలుస్తామో, అన్నీ ఆ తల్లి చూస్తూ ఉన్నారు. మీకేం కావాలన్నా తథాస్తు అంటారు. అదేవిధంగా మీ అందరికీ ఒక చిన్న సూచన, ఎవరైతే వారి కోరికలు ఉన్నాయో ఒక లెటర్ రూపంలో ఇలా ఇది కావాలి కావాలి అనకుండా ఇది అమ్మ దయ వల్ల అయ్యింది అని చెప్పి మీరు లెటరులో రాసి ఒక పేపర్లో రాసి ఉండిలో వేయండి. తప్పకుండా ఆ తల్లి ఆ యొక్క కోరిక నెరవేరేలా జరుగుతుంది. All the best.
ధన్యవాదాలమ్మ. మరొకసారి మీకు ఉగాది శుభాకాంక్షలు. విన్నారు కదా, గుడికి వచ్చేటువంటి కాలేజీ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే పిల్లలు సాంప్రదాయ దుస్తుల్లో రావాలి. జడ అనేది విరబోసుకోకుండా చిన్న రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని అయినా రండి. అలానే దైవశక్తి అనేది మనల్ని అందరినీ చూస్తూ ఉంటుంది. అందరూ మంచి భావంతో అందరినీ కలుపుకొని పోతూ ప్రేమాభిమానాలతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. దేవుణ్ణి నమ్మిన వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు ఉండవు అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.